2 days నుంచి అయితే మార్కెట్లో అయితే బిన్నీస్ అయితే షార్టేజ్ అయితే అవుతుంది, మాల్ దొరకట్లేదు అనమాట. 100 రూపాయల నుంచి 90 రూపాయలు కిలో అయితే అవుతుంది wholesale rate beans, Bengaluru beans. రత్తాలు వచ్చేసి 15 రూపాయలు కిలో అయితే అంటున్నాము wholesale ధర. మోలీ వచ్చేసి మనకి 20 నుంచి 16 రూపాయలు అయితే అవుతుంది. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉంది. క్యారెట్ వచ్చేసి 22, 20 రూపాయలు అయితే అవుతుంది అనమాట. బెంగళూరు క్యారెట్ చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంది. అలాగే చోచో అంటున్నాము మనం 18 16 రూపాయలు అయితే అవుతున్నాయి. ఇది ఎక్కువ బెంగాల్ వాళ్ళు అయితే తింటారు. బీట్రూట్ వచ్చేసి మనకి నార్మల్గా ఉంది, ఇది మనకి 16 రూపాయలు అయితే కిలో అంటున్నాము. క్వాలిటీ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట మాల్ అయితే. అలాగే పుంకిన్ వచ్చేసి 15 రూపాయలు అయితే అంటున్నాము. బస్తా వేసుకుంటే మనకి తక్కువనే పడుతుంది, 13 రూపాయలు 12 రూపాయలు కిలో అయితే పడుతుంది అన్నమాట. కీర వచ్చేసి 22 రూపాయల నుంచి 20 రూపాయలు అయితే అవుతున్నాము. మన దగ్గర అయితే 2-3 లాట్లు అయితే ఉన్నాయన్నమాట, ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే ఇవి తెల్ల బస్తాలు కూడా ఉన్నాయన్నమాట, ఇవి 20 కిలోలు ఉంటాయి. ఇది వచ్చేసి 400 నుంచి 350 రూపాయలు గుత్త అయితే ఇస్తున్నాం అనమాట. క్వాలిటీ అయితే చూసుకోవచ్చు, నెంబర్ 1 ఉంటుంది అనమాట కీర అయితే. ఇవి క్యారెట్ బస్తాలు అనమాట, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. క్యాప్సికమ్ వచ్చేసి మనకి 45 నుంచి 40 రూపాయలు అయితే అవుతుంది బాక్స్ అయితే. పెద్ద క్యాప్సికమ్ అనమాట ఇది, హోటల్స్ నడుస్తుంది అనమాట ఎక్కువ, చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉందన్నమాట. చామగడ్డ వచ్చేసి 35 రూపాయల నుంచి 30 రూపాయలు ధర అయితే అవుతుంది. ఒంగోలు ఉసుక చామగడ్డ అనమాట, చూసుకోవచ్చు. బెండి వచ్చేసి 40 నుంచి 30 రూపాయలు అయితే అవుతుంది. క్వాలిటీ బట్టి రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ మార్కెట్లో ఎట్లా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్లు అయితే అమ్ముతూ ఉంటారు. ఇది వచ్చేసి 200 రూపాయలు కవరు, 25 కిలోలు ఉంటుంది అన్నమాట. జర కచ్చకాయలు ఉన్నాయి. ఇవి వచ్చేసి పండుకాయలు, ఈ 350 300 రూపాయలు అయితే అవుతున్నాయి. పండు ఉన్నాయి కాయలు అయితే. మనకు వచ్చేసి 12 రూపాయలు 10 రూపాయలు అయితే యావరేజ్ అయితే పడుతుంది. గుడుమ, సాంబార్ గుడుమ ఇది చూసుకోవచ్చు. ఈ రాజమండ్రి డోన్లో వచ్చేసి 16 రూపాయల నుంచి 15 రూపాయలు అయితే అమ్ముతారు. క్వాలిటీ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. జర పండు ఉంటాయి కాయలు అయితే. పూలు వచ్చేసి 350 నుంచి 300 రూపాయలు అయితే అంటున్నాము. 16, 18 పూలు అయితే ఉంటాయన్నమాట. మనకి ముల్లంగి వచ్చేసి మునక్కాయలు వచ్చేసి 25 రూపాయల నుంచి 20 రూపాయలు అయితే అవుతున్నాయి.
మునక్కాయలు మా ఖర్చురా ఇప్పుడు నీకేమో నీకు వస్తుంది రివ్యూస్.
ఆలుగడ్డ వచ్చేసి 20 నుంచి 18 రూపాయలు అయితే అవుతున్నాయి అనమాట.
మా మునక్కాయలు
క్యాప్సికమ్ వచ్చేసి విండోస్ క్యాప్సికమ్ అనమాట, మహారాష్ట్రకి వెళ్ళి అయితే వస్తాయి అనమాట. మనకైతే 550 నుంచి 500 రూపాయలు అయితే అవుతున్నాయి అనమాట. స్కూల్ హాలిడేస్ ఇవ్వడం వల్ల ఈ పబ్లిక్ అయితే ఎక్కడ లేదనమాట.
అంటారు బ్లాక్.
మనం తీసుకోవచ్చు. ఇది మనకి ఢిల్లీ అవతల 200 కిలోమీటర్ల నుంచి అయితే దూరంకి వెళ్ళి అయితే వస్తుంది. రానికనే 3 రోజులు పడతాయి అన్నమాట ఈ మిర్చి. మనకి ధర వచ్చేసి 25 రూపాయలు అయితే అంటారు. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉందన్నమాట. వైట్ వచ్చేసి 25 రూపాయలు అయితే అంటారు. జర క్వాలిటీ అనేది జర లైట్ సెకండ్ క్వాలిటీ టైప్ అయితే ఉందన్నమాట మాల్ అయితే. మన కాకరకాయలు వచ్చేసి 40 నుంచి 35 రూపాయలు అయితే అంటున్నాము. ఇది బాక్స్లలో ఉంది. బాక్స్ వెయిట్ వచ్చేసి 30 కిలోలు ఉంటుంది అన్నమాట. టమాటా వచ్చేసి 400 నుంచి 350 రూపాయలు బాక్సు. చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే నెంబర్ ఉంది. ఇది 150 నుంచి 100 రూపాయలు అయితే అంటున్నాము. ఇలా 16 పీసులు అయితే ఉంటాయన్నమాట.